ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సికి సంబంధించి అఫీషియల్ అప్డేట్స్ మనం చూసినట్లయితే కనుక సో ఎస్జిటికి సంబంధించి మనకి రెస్పాన్స్ షీట్స్ అలాగే ఇనిషియల్ కీస్ అనేది మనకి విడుదలవుతాయని చాలా మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే మనకి ఇక్కడ ఇప్పుడే వచ్చిన అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి డిఎస్సి పరీక్షలు అయితే నిన్నటితో పూర్తయ్యాయి. సో దాదాపుగా మనకి నైంటీ వన్ పర్సెంట్ అయితే ఈ యొక్క ఎగ్జామ్స్కి అయితే అటెండ్ అయ్యారు. టోటల్గా చూసుకున్నట్లయితే కనుక మనకి జరిగిన పరీక్షల అన్ని ప్రాథమిక కీలు అయితే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో ఇప్పుడే రిలీజ్ చేయడం జరిగింది, ప్రాథమిక కీలు. ఓకేనా? సో దీనికి సంబంధించి మీరు ఏ సెషన్లో రాశారో డేట్ చూసుకుని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యొక్క డైరెక్ట్ లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను ఈ యొక్క పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకోవడానికి. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకి ఏదైతే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో ఇక్కడ మీరు రెస్పాన్స్ షీట్ అనేది ఇంకా రిలీజ్ చేయలేదు, కేవలం ఇనీషియల్ కీస్ మాత్రమే రిలీజ్ చేశారు. ఎస్జిటి వాళ్ళు కూడా ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. సో మనకి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఈ రోజు నైట్ లోపు లేదా రేపు మార్నింగ్ లోపు మనకి రెస్పాన్స్ షీట్స్ కూడా ఇక్కడ అప్డేట్ చేస్తారు. మీ యొక్క క్యాండిడేట్ లాగిన్ లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. సో ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో వారందరూ కూడా మీకు రెస్పాన్స్ షీట్స్ ఎస్జిటికి సంబంధించి ఇంకా రిలీజ్ చేయలేదు, కేవలం ఇనిషియల్ కీ మాత్రమే రిలీజ్ చేశారు. అలాగే ఇక్కడ మనకి ఎవరైతే మీరు రాసిన పరీక్ష పేపర్ ఉంటుందో అది డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఇచ్చిన కీలో ఏదైనా జెన్యున్గా ఇక్కడ వారు ఇచ్చిన కీలో రాంగ్గా ఉంటే మీరు అబ్జెక్షన్ రైజ్ చేయవచ్చు. ఓకేనా? సో అబ్జెక్షన్ రైజ్ చేయడానికి మీకు మీ యొక్క క్యాండిడేట్ సర్వీస్లోనే మనకి ఎనేబుల్ అయితే ఇస్తారు. అబ్జెక్షన్ రిపోర్ట్, అబ్జెక్షన్ ఎంట్రీ అని ఉంటుంది. సో అబ్జెక్షన్ ఎంట్రీ దగ్గర ఒకవేళ మీకు ఏమైనా కరెక్ట్ క్వశ్చన్కి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వకపోతే కనుక మీరు పోస్ట్ ఎగ్జామ్ డేట్ షిఫ్ట్ ఉంటుంది కదా, అది ఇక్కడ సెలెక్ట్ చేసుకుని అలాగే మీరు ఏ క్వశ్చన్కి ఉందో ఆ క్వశ్చన్ ఐడి అనేది ఇక్కడ ఉంటుంది చూడండి. సో ఈ యొక్క ఐడి అనేది మీరు సెలెక్ట్ చేసుకుని ఇక్కడ ఐడి ఎంటర్ చేసి తర్వాత ఆన్సర్ ఇన్ కీలో మనకి ఏది తప్పుగా ఇచ్చారు ఆ యొక్క ఆన్సర్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అబ్జెక్షన్ టైప్ ఏంటనేది ట్రాన్స్లేషన్ ఎర్రరా, లేదా ఒకవేళ ఇన్కరెక్ట్ ఆన్సర్ కీయా, లేదా మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నది ఇచ్చారా, లేదా ఇచ్చిన ఆప్షన్లు అన్ని కూడా ఇన్కరెక్ట్ అయినా. సో ఈ విధంగా మనకి అవుట్ ఆఫ్ సిలబస్ ఏంటి అనేది మీకు ఇష్యూ టైప్ ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాత మీరు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ దానికి సంబంధించిన ఏమైనా ప్రూఫ్ ఉంటే మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. తర్వాత సబ్మిట్ చేసినట్లయితే దానికి నిజంగానే మీరు జెన్యున్గా పెడితే కనుక అబ్జెక్షన్ ఉంటే కనుక ఖచ్చితంగా యాడ్ స్కోర్లో నార్మలేషన్లో మనకి కలిసే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మీకు రెస్పాన్స్ షీట్ ఆధారంగా వచ్చిన తర్వాత మార్క్స్ ఎలా తెలుసుకోవాలి అనేది వన్ క్లిక్తో మీకు నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ విధంగా ఇప్పుడు డిఎస్సికి సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో మరొక ఇన్ఫర్మేటివ్ తొందరగా కలుసుకుందాం. Thanks for watching. All the best for everyone. Have a nice day and Jai Hind. Andhra Pradesh రాష్ట్రంలో డిఎస్సి.